నమస్తే, welcome to Vennela Flutes. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, వెన్నెల flutes సేల్స్ అవుతున్నాయి బాగానే, తెలుగు వాళ్ళకు మంచి flutes ఇస్తున్నాను. కానీ ఇంకా చాలామంది బిగినర్స్ ఆన్లైన్లో 200కు, 300కు, 500కు ఇలాంటి flutes చూసి అవి తెప్పించుకొని అవి బాగలేవని చెప్పేసి శృతులు లేవు, పలకట్లేదు, స్వరాలు సరిగ్గా లేవు, పర్ఫెక్ట్ లేవు, బ్యాంబూ క్వాలిటీ లేదు, ఇవన్నీ చెప్తుంటారు కాల్ చేసి నాకు. చివరిగా నాకు మంచి flutes పంపించమని అడుగుతారు. నేను రేట్ చెప్తాను. సరే సార్, రేపు కాల్ చేస్తాము, అమౌంట్ వేస్తాము సార్ అని చెప్తారు. మరి అడ్రస్ కనపడరు చాలామంది. నేను వాళ్ళని తప్పు పట్టడం లేదు, వాళ్ళకి తెలియక పాపం వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఆర్డర్ ఇవ్వలేకపోతున్నారు. అంత రేటా ఒక వెదురు బొంగుకు అంత రేటా, 1000, 1500, 2000, 3000, అంత చిన్న బ్యాంబుకు అంత ఫ్లూటుకు 1000, 1200, 1300, 1500, 2000, 2500. చిన్న ఫ్లూటు, ఇట్లా చిన్న flutes చిన్నవి ఉంటాయి, చాలా చిన్నవి. ఇదో ఈ చిన్న సైజు ఫ్లూట్ 1000, 1100, 1200 ఇస్తాం, చిన్నవి టాపులు. ఇంకా మిగతా flutes అన్నీ 1200, 1300, 1500, 2000, 2500, 3000, 4000 వరకు ఉంటాయి flutes. అంత రేటు ఉన్న ఫ్లూట్స్ను బ్యాంబూస్ ఎన్నో వేస్ట్ అవుతాయి మాకు, చాలా బ్యాంబూస్ వేస్ట్ అవుతాయి. ఈ చిన్న ఫ్లూట్ ఎంత పెద్దగా వచ్చింది బ్యాంబూ, ఇది బెండ్ ఉంటాయి, ఇలాంటివి చేయడానికి రాదు, చూడడానికి బాగుంటాయి, అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ కనపడుతున్నాయి, స్టాక్ ఉన్నాయి, అక్కడ స్టాక్ ఉన్నాయి. ఇవన్నీ పాలిష్ కొట్టిన రెడీగా ఉండేటివి. ఆ పైన ఉండేటివి, ఆ ర్యాక్లు ఉండేటివి, తర్వాత ఈ మూలన కింద ఉండేటివి, ఇవన్నీ పాలిష్ కొట్టినటివి. అంటే అన్నీ పాలిష్ రెడీగా ఉన్నాయి. అన్నింటినీ flutes చేయడానికి రెడీ పాలిష్ కొట్టి పెట్టినటివి. అన్ని బ్యాంబూస్, ఎన్ని బ్యాంబూస్ అన్నీ ఉన్నాయి పాలిష్, అంటే రెడీ కట్ చేసి కార్క్ పెట్టేసి, ఇదో ఇలా కార్క్ ఉంటుంది, కార్క్ పెట్టేసి మనము రెడీ చేస్తాం. రెడీ చేసినప్పుడు ఎన్ని flutes వస్తాయి చేతికి? 4 చేస్తాం. 4లో 2 బ్యాంబూ శృతి బాగుంటాయి, టోనల్ క్వాలిటీ పలకవు కొన్ని. అలాంటి బ్యాంబూస్ మనం పక్కన పడాల్సి వస్తుంది ఫ్లూట్ చేసిన తర్వాత. చేయక కొన్ని అలా స్టాక్ ఉన్నప్పుడు ఆ ర్యాక్లో స్టాక్ ఉన్నట్లు లోపల కొన్ని పురుగు బట్టి లోపల పౌడర్ పౌడర్ అయిపోతాయి, చేతికి రావు. కొన్ని బెండ్ ఉంటాయి, ఇట్లా ఎంత బెండ్ ఉంటాయి, ఇలా స్ట్రైట్ ఉండవు. ఇలాగా బెండ్ చేయాలంటే చేయలేము. లైట్గా బెండ్ ఉంటే కనపడదు, కనపడి కనపడినట్లు సన్న 1 mm 2 mm ఏం కాదు ఫ్లూట్కు.
3-4 mm కొంచెం ఎక్కువ డౌన్ ఉంటే కానీ పనికి అట్లాంటివన్నీ పోతాయి. ఓవల్ షేప్ ఇట్లా ఉంటాయి, కొన్ని ఇట్లా ఉంటాయి, రౌండ్గా ఉండవు, కొంచెం ఓవల్ షేప్ ఉంటాయి. మరీ పలసగా ఉంటాయి కొన్ని బ్యాంబూస్, అక్కడ పంపించేటప్పుడు అవి పోతాయి. మధ్యలో ఇట్లా డిజైన్ ఉంటే పర్లే, ఇలాంటి డిజైన్ ఉంటే పర్లే, డిజైన్ లేకుండా లోపల చీలిపోయినట్టు లోపల వస్తాయి బ్యాంబూస్. ఇట్లాంటి సమస్యలు చాలా ఉంటాయి. ఇవన్నీ మేమేం చెప్పలేము మీకు. ఇవన్నీ ఫ్లూట్ని ఇష్టపడే వాళ్ళందరికీ మేకర్ బాధలు చాలా ఉంటాయి. ఇవన్నీ ఎవరు చెప్పారు పెద్ద మేకర్లు. ఒక ఫ్లూట్ 2500, 3000, 5000, 10,000, 15,000 ఒక్క ఫ్లూట్ తీసుకుంటారు. ఇండియాలో ఉన్నారు తీసుకుంటారు. వాళ్ళ ప్రొఫెషనల్ అది, ఆ స్థాయి వాళ్ళది, వాళ్ళకి వాళ్ళ పేరు ప్రఖ్యాతల ప్రకారం వాళ్ళు అంత రేటు తీసుకుంటారు. ఫ్లూట్ 10,000, 5,000, 6,000 కూడా తీసుకుంటారు. మరి నేను తక్కువ 4,000 రూపాయల్లోనే పెద్ద బేస్ ఫ్లూట్ కాడ నుంచి ఇవ్వగలుగుతున్నాను నేను. మరి అంత రేటు, అంత పెద్ద ధర ఉండేదాన్ని నేను రెండింతలు 50%, 70% తగ్గించి 40% తగ్గించి ఇస్తూ ఉంటే ఇంకా రేటు తగ్గిమంటే నేనేం ఎక్కడ చేయను. బిగినర్లకు చాలా కొత్తగా వస్తారు బిగినర్లు, వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి వాళ్ళకు నేను ఈ వీడియో చెప్తున్నాను. కొత్త వాళ్ళు దయచేసి మేకర్ ఒక రేటు చెప్పినా అంటే అది తగ్గరు, ఆడికి నిలబడిపోతారు, తగ్గిస్తారు. ఎందుకంటే రేటు చెప్పిన తర్వాత ఎనికిపోతున్నారు, మళ్ళీ ఆర్డర్ వేయకుండా అంటే అది నాకు చాలా బాధ అవుతుంటుంది. రేటు తగ్గిస్తే క్వాలిటీ ఇవ్వలేను. నా దగ్గర బ్యాంబూ flutes ఉంటాయి, శృతి సరిగా కొంచెం షార్ప్ అయినటివి లేకపోతే ఇవి ఇట్లాంటివన్నీ నేను ఎవరికి అమ్మని పక్కన పడేస్తాను. శృతి అన్నీ ఉండి పక్కా ఉండి సౌండ్ తక్కువ ఉండేటివి ఉంటాయి, మంచి పర్ఫెక్ట్గా ఉంటాయి శృతులన్నీ. బ్యాంబూ కోసం క్వాలిటీ తక్కువ ఉండి సౌండ్ సిస్టమ్ టోన్ క్వాలిటీ తక్కువ పడతాయి. అలాంటి flutes కొత్త వాళ్ళకి నేను ఇస్తాను, నన్ను ఎవరు ఏం అడగలేదు, కొత్త వాళ్ళకి ఏం తెలియదు. అయినా కూడా అక్కడున్న స్టాక్ flutes చేసినట్టు అవన్నీ నేను పక్కన పడేసిన, చేసినా కూడా దారాలు వేసి కూలీలైనా అన్నీ అయినా పక్కన పడేసిన. ఎన్నో flutes అలా పక్కన పడిపోతాయి చేసిన తర్వాత, కూలీలన్నీ అయిపోయిన తర్వాత. నేను మరి ఎందుకు అవన్నీ పంపించచ్చు కదా 800కు 500కు, నేను ఎందుకు పంపించట్లేదు? కాబట్టి మీరు చేయాలి పని ఏమంటే, ఎవరైనా సరే flutes, Vennela ఫ్లూట్స్కు ఆర్డర్ ఇవ్వాలనుకుంటే దయచేసి మేకర్ చెప్పిన రేటు మేము పూర్తి స్థాయిలో తగ్గించి మేము అమ్ముతున్నాం. ఎంత తగ్గినా అంత తగ్గించి ఒక రేట్ ఫిక్స్ చేసినాం. ఆ రేటు కన్నా తక్కువ దయచేసి అడగొద్దండి. ఎందుకు నేను బాధపడుతున్నా అంటే అడిగి ఎనికిపోతే నాకు నష్టం ఏం లేదు, నేను ఇంకొకరికి చేసి అమ్ముతాను, నేను బిజీగా ఉన్నా, చాలా బిజీగా ఉంటా మేకింగ్. కానీ ఒక తెలుగువాడు చేసే flutes మీకు అందుబాటులో లేకుండా ఎక్కడో నార్త్ సైడ్ తెచ్చుకుంటే మంచిదే. మరి రేటు మరి తగ్గిస్తారా? తగ్గినాక రేటు తెచ్చుకున్నాక flutes బాగుంటాయా? అది మీ విజ్ఞతగా నేను వదిలేస్తున్నా. మంచి వస్తే చాలా సంతోషం, తక్కువ రేట్లో మీకు మంచి దొరికితే మీరు అదృష్టవంతులు.
కానీ రేటు ఎక్కువ పెట్టినా కూడా నార్త్ నుంచి లాక్డౌన్లో చాలా బ్యాంబూస్ వేస్ట్గా శృతి లేని పంపించారు. అప్పుడు మనకు బాధ అయింది. చాలామంది బిగినర్స్ చాలా బాధపడినారు లాక్డౌన్లో. మావి గొప్పవి, మావి గొప్పవి flutes అని అందరూ చెప్పించుకున్నారు. గొప్ప గొప్ప శృతిలో ఉంటాయి, బాగుంటాయి, మంచిగా ఉంటాయి చెప్పి కొన్ని శృతులు లేని వచ్చాయి, బాధ ఉంది. ఇప్పుడు ప్రతి మేకరు చాలా జాగ్రత్త తీసుకొని శృతులన్నీ పక్కా చేసి పంపిస్తున్నారు ఇండియా మొత్తం మీద. శృతి లేకపోతే ఫ్లూట్ వెనక్కి వస్తుంది, చెడిపోతాయని. కానీ కొంతమంది ఇంకా ఇంకా కొంతమంది మేకర్లు శృతులు సరిగా ఉన్న బ్యాంబూ క్వాలిటీ సరిగా ఇవ్వట్లేదు. బ్యాంబూ క్వాలిటీ మెయిన్ ఉండాలి, ఇలాగ ఉండాలి. బ్యాంబూ క్వాలిటీ లాగా థిక్నెస్ లేకపోతే ఫెయిల్ అయిపోతాయి బ్యాంబూ flutes, కొన్ని రోజులు ఫెయిల్ అయిపోతాయి. చూడండి ఎలా ఉంది, ఈ రకంగా ఉండాలి వాల్ థిక్నెస్. కాబట్టి నేను చెప్పేది ఒకటే మాట, దయచేసి flutes order Bala Vennela flutes కంటే మేకర్ చెప్పిన రేటుకు ఓకే అనండి. ఇంకో షిప్పింగ్ ఛార్జ్ కూడా నేను మొన్నటిదాకా తీసుకోలేదు. ఒక 100 రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ తీసుకుంటున్నా చిన్న పార్సల్. పెద్ద పార్సల్కి అయితే 150, 200 అవుతాయి. ఒకటి రెండు flutes 100 రూపాయలు లోపల అవుతాయి, ఇబ్బంది లేదు. ఆ 100 రూపాయలు ఎక్కువ తీసుకుంటున్నారు నెల నుంచి. ఇంతవరకు ఇండియాలో 5 ఏళ్ళు 6 ఏళ్ళ నుంచి నేను ఇండియా వరకు నేను ఒక్క రూపాయి ఎవరి దగ్గర షిప్పింగ్ ఛార్జ్ తీసుకోలేదు. షిప్పింగ్ ఛార్జ్ కొరియర్ అవును, ప్రైవేట్ కొరియర్లు అయితే వాళ్ళు పంపించమంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు, పంపించేవాడిని. కానీ పోస్టల్ సర్వీస్లో మాత్రం డబ్బులు తీసుకోలేదు ఎవరికి. నేను ఫ్లూట్ ధరలోనే ఇచ్చేవాడిని. ఇప్పుడు ఒక 100 రూపాయలు అవుతూ ఉంది. ఇందుమూలంగా మీకు చెప్పడం ఏమంటే, మంచి flutes కావాలన్న వాళ్ళు రేటు తగ్గమని అడగొద్దండి. నేనైతే తగ్గించి మామూలు ఆర్డర్ flutes పంపలేకపోతున్నా. ఎన్నో ఆర్డర్స్, కనీసం అంటే 300-400 ఆర్డర్లు ఈ మధ్యకాలంలో ఒక 2 ఏళ్ళ నుంచి 300 మంది పైననే దాదాపుగా వెనక్కి పోయినాయి ఇవన్నీ ఆర్డర్స్. నేనైతే ఏం చేయలేను. రేటు తగ్గిమంటారు, తగ్గిమని అడగరు, అది కూడా ఒకటి మైనస్. సార్ నాకు 1000 రూపాయలుగా ఫ్లూట్ కావాలి అని అడగట్లేదు. సరే సార్ రేపు ఆర్డర్ ఇస్తామంటారు. వాళ్ళకి 800కు 600కు 1000 రూపాయల లోపల మంచి ఫ్లూట్, ప్రొఫెషనల్ ఫ్లూట్ కావాలంటారు. Professional flute number 1, high quality bamboo, మంచి పాపాలు కావాలి, రెజొనేట్ ఉండాలా అంటే దానికి స్వర స్థాయి బాగుండాలి, టోన్ క్వాలిటీ బాగుండాలి, రౌండ్గా స్ట్రైట్గా బ్యాంబూస్ ఎక్సలెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి అంటారు. రేటు దగ్గరికి చెప్పేసరికి సరే సార్ నేను అంత రేటు ఉంటుందని అనుకోలేదు సార్, ఏదో 500 600 ఉంటుంది, 800 ఉంటాయంటే పాపం కొత్త వాళ్ళకి తెలియక అడుగుతున్నారు. నేను వాళ్ళని ఏమన్నా ఎక్స్క్యూజ్ చేస్తున్నా అంటే వాళ్ళను నేను ఏం వాళ్ళని విమర్శించేట్లా. పాత వాళ్ళేమో మంచి మంచి సీనియర్లు మంచి మంచి మేకర్ దగ్గర వాళ్ళు రేట్ ఎక్కువ పెట్టి తెప్పించుకుంటున్నారు, తెలుసు నాకు అది. రేట్ ఎక్కువ పెట్టైనా మంచి ఫ్రూట్ తెప్పించుకుంటున్నారు. కానీ ఆంధ్రాలో తెలుగువాడు చేసే flutes బిగినర్లు, కనీసం బిగినర్లు పెద్దవాళ్ళు నా flutes వాడుతున్నారు కొంతమంది. అయినా కూడా నేను ఎందుకు ఎక్కువ పబ్లిసిటీ ఇవ్వట్లేదంటే, అది మనం నాకు వచ్చిన పేరు చాలు, సంతోషం. వీరికి నాకు ఆర్డర్స్ వస్తున్నాయి, నెలకు ఎన్నో flutes అమ్ముతున్నాను, నాకు భోజనం దొరుకుతుంది, అది చాలు. కానీ భగవంతుడు ఇచ్చిన ఈ సేవా భాగ్యము నా చేతులతో మొత్తం ఇలా ఉన్న బ్యాంబూను, ఇలా ఉన్న బ్యాంబూను, ఇట్లా ఉన్న బ్యాంబూను ఇలాగా మార్చే శక్తి. బయట శబ్దం వస్తుంది, పాలిష్ కొడుతుంది మా అసిస్టెంట్, ఆమెనే దారాలు కూడా వేస్తుంది. ఈ దారాలు ఈరోజు వేసినటివి. ఇలాగా మంచి మనసుతోని నేను వాళ్ళ కూలీలు వెళ్ళాలా, ఇద్దరు మనుషులు కూలీ వెళ్ళాలా, నేను మేకర్ ముగ్గురు, రోజు ముగ్గురు మనుషులు ఛార్జెస్ ఉంటాయి రోజుకు 1500 రూపాయలు దాదాపుగా. ఆ 1500 రోజు వెళ్ళాలి. అవి చేసిన flutes మంచిగా వస్తే అమ్మితే వస్తాయి, లేకపోతే కూలీలు కూడా రావు. కాబట్టి దయచేసి మేకర్కు ఎంకరేజ్ చేయండి. ఆర్డర్ ఇచ్చేటప్పుడు మాత్రం ధర చూసి మేము తగ్గించి, అంతలో తగ్గించి చెప్తాం. ఎక్కువ చెప్తే అసలు మాట్లాడరు, వెళ్ళిపోతారు అసలు, ఇంకోసారి కాల్ కూడా చేయరు ఎక్కువ చెప్తే. ఉన్నంతలో మాకు అందుబాటులో రేటే చెప్తున్నాం. ఇది దయచేసి ఏమనుకోవద్దు, అపార్థం చేసుకోవచ్చు. సదా మీ సేవలో ఎప్పుడు శిరస్సు వచ్చి నేను అందుబాటులో రేట్లో ఉన్నాను ఇంతవరకు. ఈ బేస్ 10,000, 8,000, 6,000, 5,000 పై స్థాయిలో ఉన్న flutesను మొన్నటిదాకా 3,000, 3,500 అమ్ముతుంటే ఇప్పుడు 4,000 వచ్చింది. ఎందుకంటే బ్యాంబూస్ క్వాలిటీ మంచిది అడుగుతున్నారు. మేము వేస్ట్, చాలా బ్యాంబూస్ వేస్ట్ అవుతున్నాయి బేస్ ఫ్లూట్ చేసేటప్పుడు, అన్ని టోన్ల కార్డులు పలకవు. కాబట్టి దయచేసి మీరు నా అభ్యర్థన మేరకు మీరు చేయాల్సిన పని ఏముందంటే మంచి flutes అడగండి, ధర చెల్లించండి అడిగిన దగ్గరికి. మేమేం అత్యాశకు పోయి డబుల్ రేట్లు తీసుకోవట్లేదు, 2,500, 3,000 అట్లా తీసుకోవట్లేదు. ఇది మిడిల్ flutes అన్నీ 1500 లోపలే తీసుకుంటున్నాను ఈరోజు కూడా. 5 ఏళ్ళు 4 ఏళ్ళ నుంచి జస్ట్ 4 ఇయర్స్ నుంచి కూడా నేను ఆ రేటు పెంచాలి. ఫస్ట్ స్టార్టింగ్ 1000 రూపాయలు 1200 ఇచ్చేవాడిని. అది ఫస్ట్ ఫ్లూట్ సిమెంట్లు 1200కు అమ్మినాను. అప్పుడు అమ్మే స్టార్టింగ్ అమ్మేది 5 ఏళ్ళు 6 ఏళ్ళు. ఇంతవరకు 1500 రూపాయలకు మేము ఎక్కువ తీసుకోవట్లే. ఎవరన్నా స్పెషల్ క్వాలిటీ అడిగితే అది వాళ్ళ ఇష్టం, డబ్బులు వేసి తీసుకుంటారు. నేనైతే ఎవరిని 1500కి ఎక్కువ అడగట్లే. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడుగుతాను ఇప్పుడు నుంచి 100 రూపాయలన్నా అవుతుంది. కాబట్టి మరి ఒక్కసారి చెప్తున్నా, పదే పదే మీరు బోరు కొట్టిండొచ్చు. కొత్త వాళ్ళు మాత్రం రేటు మాత్రం దయచేసి మేకర్ అయినంత ఇవ్వండి. నేనైతే ఎక్కువ తీసుకోను, నాకు సరిపోయిన కాడే తీసుకుంటాను. Thank you very much ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు. నేనైతే లైక్ చేయమని కూడా అడగలేదు. మీకు నచ్చితే నా మాట తీరు, నా అభిప్రాయాలు, నా వైఖరి, ఒక మేకర్గా పడే బాధలు కష్టాలు మీకు అర్థం చేసుకుంటే కొత్త వాళ్ళు దయచేసి నేను డబ్బు మనిషిని చాలామంది కాదు మనిషి, డబ్బు మనిషి కాదు, ఈయన రీజనబుల్లో ఇస్తానని ఎంతోమంది నాకు చెప్పినారు. ఎంతోమంది కూడా నా చెవులకు విన్నాను, వేరే వాళ్ళు చెప్పుకోకుండా కూడా విన్నాను. నేను రేటు తక్కువనే తీసుకుంటాను. ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఒక మంత్ లోపల రీప్లేస్మెంట్ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది నా దగ్గర. కానీ వాళ్ళు త్వరపడి ఫ్లూట్ చెక్ చేయించుకొని వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పాలి, చెప్పి రీప్లేస్మెంట్ తీసుకోవాలి. Thank you very much.